Hey guys, welcome back to my YouTube channel. And ఇవాళ వచ్చేసి థర్టీ ఫస్ట్ నైట్ అనమాట. ఇంకా ట్వంటీ ట్వంటీ సిక్స్లోకి ఎంటర్ అయిపోతున్నాం కదా. సో ఒక చిన్న ఈవెంట్కి అటెండ్ అవుతున్నాం మేము. అంటే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కి ఒక దాంట్లో బుక్ చేసుకున్నాం. ఎలా ఉంటుందని ఆ, చూద్దాం. జస్ట్ ఎక్స్పెరిమెంటింగ్ ఇన్ Mumbai అనమాట. సో ఇంటి దగ్గర నుంచి మైక్ తెప్పించుకున్నా. చాలా ఆనందంగా ఉంది నాకు. ఈరోజు ఎలాగైనా వ్లాగ్ చేయాలనుకుంటున్నాను. So let's see how it goes. So for thirty first night this is my outfit. Cute ఉన్నా కదా, నాకు తెలుసు. అందరూ న్యూ ఇయర్ ప్లాన్స్ ఏంటి అని అనుకుంటా ఉంటే అప్పుడే మేము కూడా అనుకున్నాం, ఏమైనా సెలబ్రేషన్స్ జరుగుతున్నాయా దగ్గరలో అని చెప్పేసి. అప్పుడు చూస్తే the అల్ట్రేస్ట్ బిజినెస్ హోటల్లో ఒక థర్టీ ఫస్ట్ నైట్ సెలబ్రేషన్స్ ఉన్నాయన్నమాట. సో ఇంకా ఆలోచించకుండా సరే ఎక్స్పెరిమెంట్ చేద్దాం, ఎలా ఉంటుందో, ఇక్కడ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారని చెప్పేసి బుక్ చేసుకొని వెళ్ళిపోయాం లొకేషన్కి అయితే. సో గైస్, మొత్తానికి అయితే వచ్చేసాం అనమాట మనం. ఇంకా లోనికి వెళ్ళి ఎలా ఉందో చూసేద్దాం. నాతో పాటు వచ్చేయండి. ఇక్కడ మేము ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో నేను సెలబ్రేట్ చేసుకున్న ఈ న్యూ ఇయర్ అందరూ కొత్త వాళ్ళే, అందరూ ఈ ఆ, ముంబై వాళ్ళే అన్నమాట. లోకల్స్ అక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఎలా ఉంటుందో ఏంటో, మన తెలుగు వైపు అయితే రాదు కదా ఎంతైనా ఇంకా. బట్ అందరూ కూడా చాలా మంచిగా ఉన్నారు, అంటే కలిసిపోతా మంచిగా మాట్లాడుతున్నారు. ఒక యాంకర్ కూడా ఉండే, చూపిద్దాం అనుకున్నా కానీ but I didn't capture her. She was good. అంటే హోల్ ఈవెంట్లో మంచిగా మాట్లాడుతూ ఉందని. ఫస్ట్ అయితే మాకు స్టార్టర్స్తో welcome చెప్పారు. స్టార్టర్ స్పెషల్స్ వచ్చేసేసి హరియాలీ chicken tikka, paneer tikka, cheese corn balls along with that chilli squid. చాలా మంచిగా తిన్నాం, టేస్ట్ కూడా సూపర్గా ఉండింది. అండ్ దాని తర్వాత చాలా టైప్స్ ఆఫ్ మాక్టైల్స్ కూడా అక్కడ లైవ్లో మనకు చేయించి ఇచ్చారనమాట. అండ్ అన్లిమిటెడ్ ఉండే అంటిల్ ఈవెంట్ ఎండ్ అయ్యేంత వరకు. ఇంకా మేమైతే అక్కడ నుంచి ఒక బాటిల్ తీసుకొచ్చేసి చిల్ అవుతున్నాం కూర్చొని. ఇంకా అప్పటికి ఒక వన్ అవర్ అయింది. ఇంకా సరే మెయిన్ కోర్స్కి వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము. మొత్తం బఫెట్ ఉండే అనమాట, అన్లిమిటెడ్ ఫుడ్. ఫస్ట్ వచ్చి gone fish curry, next next వచ్చేసి హండీ ముర్గ్. ఇది కూడా ఒక టైప్ ఆఫ్ చికెన్. ఇటు సైడ్ చేసుకుంటారేమో, మన సైడ్ అయితే ఈ పేరు కూడా వినలే నేను ఎప్పుడు. దాని తర్వాత ఇది as usual chicken biryani, full of protein, egg mayo salad కూడా ఉండే. And my favourite part sweet సెక్షన్కి వచ్చేస్తే ఇక్కడ రోజ్ కీర్ ఇంకా బ్రెడ్ హల్వా ఉంది. రోజ్ కీర్ అయితే ఆ, నిన్నటి నుంచే నాకు చాలా ఫేవరెట్ అయిపోయింది. స్వీట్స్ అంటే చాలా ఇష్టం కాబట్టి I got connected to this sweet. Bread halwa కూడా టేస్ట్ చాలా మంచిగా ఉండే. ఇంకా ఐస్ క్రీమ్ స్కూప్స్ కూడా అయిపోయి ఉండే అప్పుడు నేను వెళ్ళినప్పుడు, మళ్ళీ తీసుకొచ్చారు. Along with that live chaat section కూడా ఉండే అనమాట అక్కడ, పానీపూరి అదంతా. బట్ నేను అక్కడికైతే వెళ్ళలేదు, నేను అంత ఇష్టపడను కాబట్టి. Then dal fry.
అండ్ స్టీమ్డ్ రైస్ ఉంది అక్కడ. వెజ్ సెక్షన్కి వచ్చేస్తే paneer Kolhapuri and then mixed veg dry fry కూడా ఉండే అక్కడ. ఇంకా అటు సైడ్ లాస్ట్ వచ్చేసి సలాడ్స్ ఉన్నాయి, garden green, egg mayo and along with it veg Hawaiian and macaroni కూడా ఉండే. Welcome డ్రింక్స్లో మస్క్ మెలన్ డిలైట్ అండ్ నన్నారి షర్బత్ ఉండే. సో మెనూ అయితే మొత్తం విన్నారు కదా, అన్నీ కూడా టేస్ట్ చాలా మంచిగా ఉండే. అంబియన్స్ అయితే నాకు చాలా అంటే చాలా నచ్చింది, అంటే చాలా పీస్ఫుల్గా అనిపించింది. అండ్ మాకు పర్ పర్సన్ ప్రైస్ వచ్చేసేసి థర్టీన్ హండ్రెడ్ ఉండే. అండ్ ఇంకా తినడం అయిపోయింది, మరి అరిగించాలి కదా దాన్ని. ఇంకా అరిగించడానికి డీజేకి అయితే వచ్చేసాము. ఫుల్గా అందరూ డ్యాన్స్లు వేస్తూ ఉన్నారు. ఫస్ట్ అయితే వెళ్ళడానికి కొంచెం ఆలోచించామన్నమాట, ఎందుకంటే మొత్తం నార్త్ ఇండియన్స్ ఉన్నారు, సాంగ్స్ కూడా అవే ప్లే చేస్తున్నారు and they are vibing with full of enthusiasm. And finally twenty twenty five అయితే came to an end and చాలా నేర్పించింది. అండ్ నేర్చుకున్నవన్నీ ట్వంటీ ట్వంటీ సిక్స్ నుంచి నా లైఫ్లో పాటించాలనుకుంటున్నాను. మీకు కూడా ఎన్నో విషయాలు జరుగుంటాయి, వాటి నుంచి you if something ever doesn't happen that you wished for so long, it's okay. Maybe God plans చాలా డిఫరెంట్ ఉండొచ్చు. Just believe in God. And ఇన్స్టాగ్రామ్లో నేను రీసెంట్గా ఒక పోస్ట్ పెట్టాను కదా, instead of wanting friends be that one friend అని చెప్పేసి. సో మీలో ఎంతమంది దానికి కనెక్ట్ అయ్యారో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి.
మా న్యూ ఇయర్ ఇలా కంప్లీట్ అయింది అండ్ ఈ ఎక్స్పీరియన్స్ అయితే చాలా మంచిగా ఉంది. దీని డీటెయిల్స్ కూడా ఒకవేళ చెప్తే చెప్తాను నేను నెక్స్ట్ ఎప్పుడైనా. మీరు కూడా అట్లా ఎక్స్పెరిమెంట్ చేయండి and it's a worth experiment అని చెప్తాను. చాలా మంచిగా ఉంది. అంత కొత్త కొత్త వాళ్ళందరినీ కలిసి మంచిగా డాన్స్ చేసినాం డీజేలో. మొత్తానికైతే మన డీజే అయిపోయింది, ఫుడ్ తినడం అయిపోయింది. ఇప్పుడైతే ఫైర్ వర్క్స్, కేక్ కటింగ్ కూడా అయిపోయింది. ట్వెల్వ్ ఓ క్లాక్ అయింది. Happy new year to all of you. Year చాలా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం మీ లైఫ్. ఇంకా మేమైతే రూమ్కి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంతటితో నా వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. నా వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి and don't forget to subscribe my channel Dhams Vlogs. Love you all, take care, bye bye.